Welcome to Praja T V Telugu, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
ప్రకృతి వ్యవసాయ పద్ధతులను పాటించేందుకు రైతులందరూ నిర్జీవమైన భూమిని జీవమైన భూమిగా మార్చేందుకు ప్రకృతి వ్యవసాయాన్ని ప్రతి ఒక్కరూ చేపట్టాలని, అందులో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని పిలిపిస్తున్నాము. అందులో భాగంగా ప్రతి ఒక్క రైతు కూడా ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన తొమ్మిది రకాల పద్ధతుల్ని అవలంబించవలెను. ఈ యొక్క పద్ధతులను అవలంబించడం వలన రైతుకు ఖర్చు తగ్గడము, ఆదాయం పెరగడము, అదేవిధంగా అందులో పండించే పంటల ద్వారా ఆరోగ్యాన్ని కూడా పెంచుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇందులో భాగంగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా, ప్రతి ఒక్క రైతు కూడా ఈ యొక్క పద్ధతుల్లో భూమిని ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు పంటలతో పెట్టడము లేదా పంట వ్యర్థాలతో కప్పి పెట్టడం అనేది చేయాలి. వాటితో పాటు ఆ భూమికి సంబంధించిన వాటిని పంట వైవిధ్యాన్ని ప్రోత్సహించే విధంగా ప్రయత్నం చేయడం అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అందులో భాగంగా మల్చింగ్ వంటివి వేపి వేయడము, వాటితో పాటు ఆ భూమికి సంబంధించిన ఉత్ప్రేరకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సక్రమంగా సద్వినియోగం చేసుకునే విధంగా, ఆ భూమిని సంరక్షించే విధంగా, జీవ వైవిధ్యాన్ని కాపాడే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నం చేయాలి. అటువంటి భూమిలో తక్కువ లోతుతో దుక్కులను దున్నడము, ఆ దుక్కులలో కంపల్సరిగా వాటికి సంబంధించిన భూమిని భూమిని సారవంతం చేసి అందులో ఉన్న నీటిని పీల్చే విధంగా అటువంటి భూమిని ఎవరంటే చేయడం అనేది ప్రధానంగా చేయాల్సిన అవసరం ఉంది. అటువంటి భూమిలోనే దేశీయ విత్తనాలు కానీ లేదంటే రైతులే తయారు చేసుకున్న విత్తనాలు ఏవైతే ఉన్నాయో ఆ విత్తన భాండాగారాల్లో ప్రతి ఒక్క రైతు కూడా వాళ్ళ యొక్క పంటలకు సంబంధించిన విత్తనాలను వాళ్ళే తయారు చేసుకునే విధంగా ప్రయత్నం చేయాలి. వాటితో పాటు వ్యవసాయంలో పశువులను యొక్క పశువుల వ్యర్థాలను కూడా అనుసంధానం చేయాలి. కాబట్టి పశువులు, గోమాత, భూమాత ఇద్దరు కూడా సమన్వయంతో ఉంటే చాలా రకాలుగా పంటలు వైవిధ్యంగా ఎవరంటే ఉండడం జరుగుతుంది. కాబట్టి పశువులను అనుసంధానంగా చేయాల్సిన అవసరం ఉంటుంది. వాటితో పాటు పశువుల వ్యర్థాలకు సంబంధించి ఏవైతే వస్తాయో వాటిని జీవ ఉత్ప్రేరకాలుగా భూమికి అందించాల్సిన అవసరం ఉంటుంది. దాని ద్వారా చాలా రకాలుగా వాటిని తయారు చేసే విధానాన్ని ఐసీఆర్పీలు, అదేవిధంగా మన యొక్క ప్రకృతి ప్రేమికులైన ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్ తెలియజేస్తారు. వాటన్నిటిని కూడా అందుకొని రైతులు సక్రమంగా వాటిని తయారు చేసుకునే విధంగా చూడాల్సిన అవసరం ఉంది. వాటితో పాటు పురుగులు, పురుగు మందులు, అదేవిధంగా తెగుళ్ళు ఇటువంటి వచ్చినప్పుడు వాటికి సంబంధించి రెమెడీస్ సంబంధించి చాలా రకాల కషాయాలు ఉన్నాయి. అదేవిధంగా పుల్లటి మజ్జిగ ఇటువంటి వాటి అన్నీ కూడా ఎవరంటే ఏ రైతైనా తయారు చేసుకునే విధంగా శిక్షణ ఇచ్చేదానికోసం సిబ్బందిని నియమించున్నారు. వారి ద్వారా తెలియపరిచి వాళ్ళకున్న పంటలకు వాటిని తయారు చేసుకొని వాడే విధంగా చూడాల్సిన అవసరం ఉంది. వాటితో పాటు రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడని వ్యవసాయాన్ని కనీసం మీ కుటుంబానికి మీరు తయారు చేసుకుని వాటికి సంబంధించినవి మీరు తినే విధంగా, అంటే కనీసం ఆ కుటుంబం ఆరోగ్యంగా ఉండాలని ఎవరికైతే మార్పు వచ్చే వాళ్ళు ఉన్నారో ఆ ప్రతి ఒక్క వ్యక్తికి ఈ అంశాన్ని తెలియపరిచి వాళ్ళు కూడా పురుగు మందులు, రసాయనిక ఎరువులు లేకుండా వాళ్ళ యొక్క ఆహారాన్ని ఔషధంగా వాళ్ళు తయారు చేసుకొని ఆరోగ్యంగా జీవించాలని, ఆ జీవించే దానికోసమే ఈ విధంగా ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన అన్ని రకాల పద్ధతుల్ని తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం కల్పించే ఈ యొక్క అవకాశాలను రైతులందరూ సద్వినియోగం చేసుకొని రైతే రాజుగా నిలవాలంటే పెట్టుబడిలో ఖర్చును తగ్గించడము, ఆదాయాన్ని పెంచడము, పంటల వైవిధ్యం కోసం అన్ని రకాల గవర్నమెంట్ స్కీమ్స్ను అనుసంధానం చేసుకోవడము, అన్ని రకాల శాఖలు అందిస్తున్న పథకాలను అన్నీ కూడా సద్వినియోగం చేసుకొని రైతు రాజుగా ఉండాలని, వాళ్ళు కూడా గొప్పగా ఎవరంటే ఉండి భవిష్యత్ తరానికి భూమిని, ఆరోగ్యాన్ని వారసత్వంగా ఇచ్చి ప్రకృతిని కాపాడాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు. Thank you.
ప్రకృతి లేనిదే నేను లేను. ప్రకృతికి అనుగుణంగా నడవడం నా విధి. ప్రకృతిని పరిరక్షించడం నా బాధ్యతగా భావిస్తున్నాను. అందువలన విషపూరిత, రసాయన, పురుగు మందులు లేని ప్రకృతి వ్యవసాయం చేస్తానని, అందరికీ ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలను ఉత్పత్తి చేస్తానని, ప్రకృతి వ్యవసాయం ఉద్యమంగా మారి ముందుకెళ్లే ప్రక్రియలో నా వంతు కృషి చేస్తానని మనస, వాచ, కర్మణ ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై నేల తల్లి, జై జై నేల తల్లి.